పత్తి, మొక్కజొన్న, కూరగాయలు, మరి అలాగే జామ తోటల్లో కోతుల బెడద ఎక్కువగా ఉంది. దానికోసం మార్కెట్లోకి సోలార్ సిస్టమ్ అనేది అందుబాటులోకి వచ్చింది. ఈ సోలార్ సిస్టమ్ తో 1 ఎకరం నుంచి 50 ఎకరాల వరకు Solar Fencing చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరకే మన షాప్ లో అందుబాటులో ఉంది. మన దగ్గర ఉన్న కంపెనీ జై కిసాన్ Solar System. ఇది భారతదేశ టెక్నాలజీతో తయారు చేయబడింది. దీంట్లో చిన్న సిస్టమ్ ఇదనమాట, జై కిసాన్ Solar System 8 kV, అలాగే 20 watts panel, 12x8 battery. ఈ మూడు కలిపి ఎకరం నుంచి 3 ఎకరాల వరకు మన సోలార్ వేసుకోవచ్చు. అలాగే ఇంటికి కూడా ఈ సోలార్ అనేది ఉపయోగించవచ్చు. అలాగే ఇంకొకటి, ఇది పెద్ద సిస్టమ్ అనమాట, 15 kV kilo watts. దీంట్లో ఇది 40 వాట్స్, 40 వాట్స్ ప్యానల్ అనమాట. ఇది 12x16 battery. ఇది ఎకరం నుంచి 50 ఎకరాల వరకు వేసుకోవచ్చు. కాకపోతే పొలం పెరిగిన కొద్దిగా బ్యాటరీ కెపాసిటీ పెంచుకోవాలి. ఈ బ్యాటరీతో 10 ఎకరాలు వేసుకోవచ్చు. ఇంకా 20-30 ఎకరాలు వేసుకున్నప్పుడు ఎక్సీడ్, ఎక్కువ 32 అలా బ్యాటరీలు చేంజ్ చేసుకోవడమే. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ సోలార్ సిస్టమ్ అనేది అలారం ఉంటుంది, సెన్సార్ మోడల్. అలాగే మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ కూడా దీనికి ఇచ్చింది అనమాట. ఇది మార్కెట్లో ఎక్కువగా వెళ్తుంది అనమాట. ఇది కావాల్సిన వాళ్ళు నాగార్జున అగ్రో ఎక్విప్మెంట్స్ తల్లాని సంప్రదించగలరు. మాది ఖమ్మం జిల్లా. మా ఫోన్ నెంబర్ 7675057078.